ఒక అధ్యాయం ముగిసింది. ఒక రాజకీయ పార్టీ కాలగర్భంలో కలిసిపోయింది. చరిత్ర పుటల్లో మిగిలిపోయేందుకు మరొక నూతన శకానికి వైయస్ షర్మిళ ఈరోజు శ్రీకారం చుట్టింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో విలీనమైపోయింది. ఇక తన తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు శ్రమించారో ఆ లక్ష్య సాధన కోసం ఆవిడ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు కూడా ప్రకటించారు. కొద్దిసేపు క్రితం ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా వైయస్ షర్మిళ చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక తన తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కోసం, కాంగ్రెస్ అభ్యున్నతి కోసం, కాంగ్రెస్ బ్రతకాలి, కాంగ్రెస్ అధిక కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అనే నేపథ్యంలో ఎంతో కష్టపడ్డారు అనే అంశాన్ని ఇక్కడ ప్రస్తావించారు. అంతేకాకుండా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనే కలలు కూడా తొలిసారి వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నాడు అనే కీలక అంశాన్ని కూడా వైయస్ షర్మిళ ఊటంకించిన సందర్భం కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఒక గొప్ప సెక్యులర్ పార్టీ అనే అంశాన్ని ఆవిడ ప్రస్తావించారు. ఇక మణిపూర్లో జరిగిన ఏదైతే హింస, చర్చిల మీద జరిగిన విధ్వంసం తనని పూర్తిగా కలిచివేసింది అనే అంశాన్ని, అనే సున్నితమైన అంశాన్ని కూడా ఈ సందర్భంగా షర్మిళ చెప్పుకొచ్చిన సందర్భంగా కనిపిస్తోంది. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ చేసిన సాహసం ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. తనతో పాటు ఎంతోమంది సామాన్య ప్రజానికాన్ని జోడో యాత్ర ఆకర్షించిందనే అంశాన్ని కూడా వైయస్ షర్మిళ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపించింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ అడుగులు ఈ రోజు నుంచి మొదలయ్యాయి అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పకనే చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చేందుకు తన వంతు కృషి శక్తివంచన లేకుండా ఉంటుందనే అంశాన్ని కూడా వైయస్ షర్మిళ స్పష్టం చేసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మరొక కీలక అంశం కూడా బయటకు వచ్చే కనిపిస్తోంది, అవకాశం కనిపిస్తోంది. వైయస్ షర్మిళ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక తన పోరాటం తన అన్న ముఖ్యమంత్రిగా ఉన్న తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా ఉంటుంది. తన అన్న మీద పోరాటం ఏ స్థాయిలో కొనసాగిస్తుంది? గతంలో షర్మిల స్వయంగా చెప్పింది, తెలంగాణలో కేసీఆర్ మీద తన అప్రహిత అప్రహిత పోరాటం కొనసాగింది. ఈ పోరాటం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద ఈ పోరాటం ఉంటుందా? తను ఎంచుకునే కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? ప్రజలను ఏ విధంగా వైయస్ షర్మిళ కన్విన్స్ చేస్తుంది అనే అంశం పట్ల రాజకీయంగా ఆసక్తి నెలకొన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగలేదు, Andhra Pradesh గత నాలుగున్నర సంవత్సరాలుగా వెనకబడింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏం చేయలేదు అనే అంశాన్ని షర్మిల అమరావతి వేదికగా చెప్తే మాత్రం ప్రజలు ఆదరించే అవకాశం ఉంది. ఆ అంశాన్ని ప్రస్తావించకపోతే కేవలం ఇది ఒక పొలిటికల్ గేమ్గానే ఏపీ ప్రజలు తీసుకునే అవకాశం కనిపిస్తున్నాయి. ఇలా ఈ ఈ మాటకి, ఈ సిద్ధాంతాన్ని కట్టుబడి వైయస్ షర్మిళ ముఖ్యమంత్రి మీద, అంటే తన అన్న మీద ఇదే రాజకీయ ఆరోపణలు చేస్తారా యథావిధిగా, లేకపోతే రాజకీయ ఎత్తుగడలో భాగంగానే ఆవిడ కాలం నెట్టుకొస్తారా అనే అంశం పట్లనే ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికి ఆవిడ ఈరోజు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత ఇక సోనియా గాంధీని ఆవిడ కలవబోతున్నారు. సోనియా గాంధీతో కలిసిన తర్వాత పూర్తి స్థాయిలో కార్యాచరణ చర్చించి ఆవిడ నేరుగా మళ్ళీ ఇటు అమరావతి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తన రాజకీయ కార్యాచరణ రూపొందించడం కోసం కాస్త టైం తీసుకునే అవకాశం ఉందనే అంశం షర్మిల అనుచరులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆవిడ ఒక శుభకార్యాన్ని, ఆవిడ కుమారుడు పెళ్లి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఆవిడ ఇటు రాజకీయంగా ఇటు ఈ శుభకార్య పనిలో కూడా ఆవిడ మునిగి తేలు తేలుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆవిడ పూర్తి స్థాయిలో ఈ ఏపీ రాజకీయాల మీద దృష్టి సారించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి ఆవిడ ఏపీలో త్రిశూల వ్యూహం కనుక అమలు చేయకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి. ఒక పక్క తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఫస్ట్ తన బాణం ఎక్కుపెట్టాల్సి ఉంటుంది, ఆ తర్వాత ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ మీద, ఆ తర్వాత బీజేపీ మీద. ఇలా త్రిశూల వ్యూహం అను అనుసరిస్తే కానీ వైయస్ షర్మిళ తను పార్టీలో చేరిన ఈ పార్టీలో చేరిన అంశానికి ఒక ప్రాముఖ్యత ఉంటుందన్న చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి షర్మిల చేరికతో ఏపీలో ఎలాంటి రాజకీయ సమీకరణాలను మార్పు చేసుకుంటాయో చూడాలనే చూడాలి. ఇదే అంశం పట్ల ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వినూత్న చర్చ జరుగుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.